All the best for today's biggest day.
పాపం సోనియమ్మ ఎంత చక్కగా ముద్దు ముద్దుగా ఇప్పుడిప్పుడే ఇంగ్లీష్లకించి తెలుగులోకి వచ్చి మీకోసం మాట్లాడితే మీరు సుయి లేదు, సై లేదు, సప్పుడు లేదు, సడి లేదు, ఏందన్నా ఇది, నిమ్మలంగా కూర్చున్నారా నిద్రపోతున్నారా అర్థమైతలే. చల్ మన భాషలో మనం మాట్లాడుకుందాం. గట్టిగా ఒకసారి జోరుదారు తప్పట్లు. ఏ ఒర్లితే కూడా నేను ఏమనుకోను, నాకు మంచిగా అనిపిస్తుంది, జోష్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా చప్పట్లు కొడితే ఊపు వస్తుంది కదా. అట్లా ఇప్పుడే వచ్చిన మా మీడియా మిత్రులందరికీ, మొత్తం మీడియా సైడ్ అంతా కూడా ఫిల్ అయిపోయింది. అటు సైడ్ ఇటు సైడ్ హెచ్ఓడీస్ కూడా వచ్చేసారు. వాళ్ళందరికీ కూడా నమస్కారం, స్వాగతం. అద్భుతమైనటువంటి కార్యక్రమం, నూతనంగా నియమింపబడుతున్న లెక్చరర్లు, టీచర్స్, కానిస్టేబుల్స్ మరియు మెడికల్ సిబ్బంది నియామక పత్రాలు అందించే కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ మరొక్కసారి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ, ఇందాక అన్న చదువుల గురించి ఓ మంచి పాట పాడిండు. చదువు చాలా గొప్పది, చదువు చాలా గొప్పది కాబట్టి ఈరోజు మీరు అందరు చైర్లలో కూర్చున్నారు, సీట్లలో కూర్చున్నారు. లేకుంటే మనం ఆడనే కూర్చుంటుండే కింద గొంగడేసుకొని. అవునా కాదా? అవునంటేనే చప్పట్లు కొట్టండి, కాదంటే ఇటు చేయండి, నో ప్రాబ్లం. చదువు చాలా గొప్పది, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది, అత్యవసరమైనది ఏంటంటే అది చదువే. ఎందుకంటే ఒక మనిషి జీవన శైలిని మార్చగలిగేది కేవలం చదువే. చదువు మాత్రమే పేదవాణ్ణి ఉన్నవాడిగా చేస్తుంది, గుమస్తా కొడుకుని కలెక్టర్ని చేస్తుంది, ఒక మామూలు వ్యక్తి కొడుకుని ఏపీజే అబ్దుల్ కలాంని చేసింది చదువే. కాదంటే సప్పట్లొద్దు, అయితేనే కొట్టుండి. అయినట్టే ఉన్నది నమ్మకం, నాకు అర్థమైంది, అయినట్టే ఉంది. చదువు మంచిదే, గొప్పదే, అందుకే మనకి ఈరోజు కొలువు వచ్చింది. ఈ చదువుని ఇచ్చినటువంటి మన స్కూళ్ళన్నింటికీ కూడా నాకు తెలిసి మీరందరూ ఆల్మోస్ట్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నటువంటి వారే, అందుకే అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో చప్పట్లు కొట్టండి, వేరే వాళ్ళు వద్దు. మేమందరం కూడా government ZP girls high school, ZP boys స్కూల్లోంచి వచ్చినటువంటి వాళ్ళం. సో మన చదువు స్టాండర్డ్ వేరు, మామూలు స్కూల్ పిల్లల చదువు స్టాండర్డ్ వేరు. మన స్కూల్కి వచ్చే వాళ్ళే క్వాలిఫైడ్ టీచర్స్, డిఎస్సి చదువుకొని, బిఎడ్ చదువుకొని, సారీ బిఎడ్ చదువుకొని డిఎస్సి క్వాలిఫై వస్తారు. మామూలు స్కూళ్ళల్లో 10th fail అయిన వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు, చిన్నపిల్లలకి ఏబిసిడీలు చెప్పొచ్చు. కానీ మీరు అది కాదు, మీరు క్వాలిఫై అయ్యారు.
అక్క, నేను ప్రైవేట్ స్కూల్లో చదివినా,
కాన్వెంట్లో చదువుకున్నావా?
చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివినా.
ఏం పర్లేదు, నువ్వు స్టాండర్డే. ఈ పిల్ల ఎల్ఎల్బి చేసింది, ఎల్ఎల్బి చేసింది, బాగానే గట్టి చదువుతుంది.
ఏమన్నా
బీటెక్ కూడా చేసింది, ఎల్ఎల్బి కూడా చేసింది. సో మన చదువులు వేరు, క్వాలిఫైడ్ టీచర్స్ చెప్పేటటువంటి చదువులు వేరు, పిల్లల సైకలాజికల్ స్టేటస్ని గుర్తించేటటువంటి చదువులు వేరు. అది మీరు మాత్రమే ఇవ్వగలరు. ఇస్తున్నటువంటి అవకాశాన్ని తీసుకున్నటువంటి మీరు, మీ అందరికీ ఒకసారి గట్టిగా దండాలు, శనార్థులు, వేల కోటి శనార్థులు పిల్లలందరి తరఫున ఈరోజు మీరు వస్తున్నారు. రేపటి వాళ్ళ ముఖాలలో సంతోషం వెలుగు కనబడుతుంది. సో నేను టైంకి సంబంధించిన ఒక చిన్న ముచ్చట చెప్తా.